వరుస చోరీలకు పాల్పడుతూ హడలెత్తిస్తున్న అంతరాష్ట్ర ముఠాలను కట్టడి చేసేందుకు పోలీసులు గట్టి చర్యలు చేపడుతున్నారు. చోరుల పీచమణిచేందుకు కాల్పులకు సైతం వెనకాడటం లేదు. ఇందులో భాగంగా దొంగలను నియంత్రించడానికి ఇటీవల వరుసగా రాజధానిలో కాల్పులు జరుపుతున్నారు. తాజాగా నాంపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో డెకాయ్ ఆపరేషన్లో భాగంగా పోలీసు తూటా పేలింది. ఈ ఘటనలో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు.
హైదరాబాద్లో వరుసగా పోలీసుల కాల్పులు కలకలం రేపుతున్నాయి. దోపిడీ దొంగల భరతం పట్టడానికి డెకాయ్ బృందాలు రంగంలోకి దిగి కట్టడి చర్యలు చేపడుతున్నాయి. భాగ్యనగరంలో పెరిగిన దొంగతనాలకు అడ్డుకట్ట వేసేందుకు పోలీసులు పకడ్బందీ చర్యలు చేపడుతున్నారు. అందులో భాగంగా గత అర్ధరాత్రి నాంపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో పోలీసులు నిర్వహించిన డెకాయ్ ఆపరేషన్లో కాల్పులు చోటు చేసుకున్నాయి. నాంపల్లి పోలీసులు యాంటీ డెకాయ్ టీం సంయుక్తంగా హైదరాబాద్ సిపి ఆదేశాల మేరకు నాంపల్లి రైల్వే స్టేషన్ వద్ద తనిఖీలు చేపట్టారు. రాత్రి సమయంలో ప్రయాణికులు నిద్రిస్తున్నప్పుడు దాడి చేసి డబ్బు, సెల్ ఫోన్లు, బంగారు ఆభరణాలు దోచుకుంటున్నట్లు సమాచారం రాగా ఈ తనిఖీలు చేపట్టారు. ఈ సమయంలో అనుమానాస్పదంగా తిరుగుతున్న నలుగురు వ్యక్తులను పోలీసులు ప్రశ్నించారు. ఈ క్రమంలో దోపిడీ ముఠా సభ్యులు పోలీసులపైకి గొడ్డలి, రాళ్లతో దాడికి ప్రయత్నించారు. గట్టిగా ప్రతిఘటించిన పోలీసులు పారిపోతున్న దుండగులపైకి కాల్పులు జరిపారు. ఆత్మరక్షణ కోసం పోలీసులు జరిపిన కాల్పుల్లో రాజు అనే వ్యక్తి తొడలోకి బుల్లెట్ దూసుకెళ్లింది. అతడిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. నాంపల్లి రైల్వే స్టేషన్ ఎదుట కాల్పులకు సంబంధించి ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్లు సెంట్రల్ జోన్ డీసీపీ తెలిపారు. నిందితులు మంగర బస్తీకి చెందిన రాజు, హబీబ్ నగర్ నాలాకు చెందిన ఖాజా అలియాస్ అయాన్ గా గుర్తించారు. నిందితులు పిక్ పాకెటింగ్, ఫోన్లు దొంగతనాలు చేస్తుంటారని విచారణలో తేలింది. గత వారంలో రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ ఠాణా సమీపంలో నల్గొండ సీసీఎస్ పోలీసులు పార్థు గ్యాంగ్పై నిఘా పెట్టి ఐదు సార్లు గాల్లోకి కాల్పులు జరిపి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. సికింద్రాబాద్ చిలకలగూడ పోలీస్ ఠాణా పరిధిలో సెల్ ఫోన్ చోరీలు చేస్తున్న ముఠాపైన పోలీసు తూటా పేలింది. ఆ సమయంలో ముగ్గురిని అదుపులోకి తీసుకుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
శివారు ప్రాంతాల్లో ఊరికి దూరంగా వాళ్లకు అనుగుణంగా ఉండే ప్లేసెస్లో ఇల్లు అక్కడొకటి అక్కడొకటి ఉంటున్నాయి. దానివల్ల పోలీసులు అక్కడ పర్యవేక్షణ కొరవవుతా ఉంది. ఎందుకంటే చాలినంత మంది పోలీసులు లేరు. జనాభా ప్రాతిపదికన కూడా పోలీసుల్ని పెంచాల్సిన అవసరం ఉంది. విల్లాస్ ఉన్నాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి కడుతున్నారు. సో దీనిలోని టార్గెట్ చేసి ఇప్పుడు పగలపూట కూడా దొంగతనాలకు పాల్పడుతున్నారు. సో మన టీమ్స్ని అయితే ఏర్పాటు చేశారు. వెపన్స్ ఇచ్చి, క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మనుషులను చంపడానికి వెనకాడకుండా వాళ్ళు డెకాటీస్, రాబరీస్ చేస్తుంటే డెఫినెట్గా వాళ్ళని ఉపేక్షించాల్సినటువంటి అవసరమే లేదు. అటువంటి వాళ్ళపైన తీవ్ర చర్యలు తీసుకోవాలి. కాకపోతే వీళ్ళ సంఖ్యని ఇంకా పెంచాలి. సబ్ డివిజన్ లెవెల్లో కూడా ఒక ప్రతి సబ్ డివిజన్లో కూడా చైన్ స్నాచింగ్స్ ఇవి జరుగుతున్నాయి. వీళ్ళు ఏ సమయంలో తిరుగుతారు? చైన్ స్నాచింగ్ గ్యాంగ్స్ కానివ్వండి, చెడ్డి గ్యాంగ్ కానివ్వండి, పార్థ గ్యాంగ్ గ్యాంగ్ కానివ్వండి, వీళ్ళ మోడస్ ఆపరాండి ఏమిటి, ఏ సమయంలో తిరుగుతారు? వాడు అవతల పెద్ద కత్తి తీసుకొని ముందుకు చొరబడతా ఉంటానో లేకపోతే బాంబులో గింబులో చేతిలో పట్టుకొని ఉంటే వీడు ముందుకు పోయి పట్టుకోవాలంటే వీలు కాని పరిస్థితి. కాబట్టి డెఫినెట్గా they have to use their force.
Decoy బృందం విధులు నిర్వహిస్తుండగా చోటు చేసుకున్న కాల్పుల ఘటనలో నిందితులు రాజు, ఖాజా అలియాస్ అయాన్ను అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు.